చికెన్ అంగళ్ళకి ఇప్పుడు అంతా ఒక్కరు కూడా వెళ్ళా, చేపల మార్కెట్కి వచ్చారు. చేపల వ్యాపారం బాగా చాలా బాగా జరిగింది. బటర్ ఫ్లూ వచ్చింది, చికెన్కి బటర్ ఫ్లూ అనేసి తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో కూడా బటర్ ఫ్లూ వచ్చి ఇద్దరు మనుషులు చనిపోయినారంట నిన్న. దానివల్ల మంచి ఎఫెక్ట్ అయింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ పొద్దు చేపల మార్కెట్ బాగా జరిగింది. మామూలు రేట్లకే, ఎక్కువ రేట్లు పెట్టాము అమ్మలేదు, అదే పద్ధతిలో అమ్మినాము. మాకు అమ్ముడు చాలా బాగుపోయింది. సరుకు కూడా తక్కువ తెచ్చుకున్నాము. చికెన్ ఈ మాత్రం బటర్ ఫ్లూ ఉంటుందని మాకు తెలియదు. సరుకు తక్కువ తెచ్చుకున్న వల్ల ఎక్కువ ఆదాయాలు కనపడినాయి. మార్కెట్ అంతా కూడా జామ్ అయిపోయి చేపల వ్యాపారం బాగా జరిగింది. ఆదివారము మామూలు మీద ఇప్పుడు డబుల్ వంద మంది వచ్చేది రెండు వందల మంది వచ్చారు. చికెన్ ఎఫెక్ట్ వల్ల బాగా జరిగింది.
చేపలేమో రీజన్గానే ఉన్నాయి రేట్లేమో. ఇదే ఈ చికెన్ తినకూడదు అనేసి ఒకటే ఊమర్ కాబట్టి ఎందుకు భయపడి ఈ చేపలు తీసుకుందామని వచ్చినాము. రేట్లేం రీజన్గానే ఉంది. అప్పుడు ఏమి అవి డిమాండ్ అనేసి అని రేట్లు ఏం పెంచలేదు, నార్మల్గానే ఉన్నాయి. అంటే అందరు దీని మీద పడే కొందికి మనకు కావాల్సింది ఉండడం లేదు, అయిపోయింది దీంట్లో. అంటే
అంటే గతంలో చూసుకుంటే ఎక్కువ చికెన్ పైనే ఎక్కువ అందరూ ఇష్టపడేవాళ్ళు కదన్నా ఇప్పుడు.
అట్లని కాదు, ఎక్కువ ఈ ఆదివారం అంటే చికెన్ ఎక్కువ తినేవాళ్ళు. ఇది వచ్చిన వల్ల, ఈ టీవీలు ఇవంతా వచ్చిన వల్ల భయపడుతున్నారు. అందువల్ల చేపలు తింటామనేసి వచ్చినాము. చేపలు మామూలుగా కూడా నెలకోసారి తినేవాళ్ళం కాదు, ఇప్పుడు తప్పదు కాబట్టి చేపలు అనేది తింటాం. మటన్ అంటే వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంత డబ్బు పెట్టి కొనలేం కదా. ఇదైతే కేజీ నూట యాభై రెండు వందలు కాబట్టి అందరూ చేపలకు వస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ భయం అనేది ఉంది కదా ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది.
ఖచ్చితంగా ఉంటుంది అది, ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి చూస్తున్నాము, ఈ కరోనా అనేసి మాది అన్నీ వచ్చిపోయినాయి కదా. అందువల్ల మనం తినే వస్తువు మనం డబ్బిచ్చి లేనిపోయిన రోగాలు తెచ్చుకునేదానికి ఎందుకు ఇక్కడ. అందువల్ల ఆ రీజనబుల్లో చేపలు ఉంటాయి కాబట్టి రేట్లు కరెక్ట్గా ఉంటుంది కాబట్టి తీసుకుంటాం.
చికెన్ వల్ల భయపడి చేపలకి బాగా ఎగబడ్డారు. మేము సరుకు కొంచెంగా తెప్పించినాము. ఇవాళ ఈవినింగ్ వరకు ఉండే చేపలు మధ్యాహ్నానికే క్లోజ్ అయిపోయినాయి. ఇంకా రేపు కొత్త స్టాక్ వస్తుంది. ఈ రోజుతో స్టాక్ అయిపోయిందండి మన దగ్గర. చేపలకి బాగా వచ్చారు జనాలు. చికెన్ అంగడిలో ఏం లేదు.
ఎందుకని భయపడుతున్నారు జనాలు?
ఆ బర్డ్ ఫ్లూ వల్ల చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. దానివల్ల చేపలకి మంచి రేట్ వచ్చింది. ఈరోజు మంచిగా కొన్నారు చేపలు కూడా. రెండు కేజీలు అనేది నాలుగు కేజీలుగా కొన్నారు ఒక్కొక్క కస్టమరు. మాతో సరుకు అంతా అయిపోయి అంగడి కూడా ఇంకా కడిగేస్తున్నాం. ఇంకా రేపే అండి షాపు.
రేట్లు ఎలా ఉన్నాయి చేపల రేట్లు మామూలుగా కంటే?
రేటు ఈరో ఇవాళ ఒక ముప్పై నలభై కొంచెం ఎక్స్ట్రానే ఉందండి రేటు. అయినా కూడా కొన్నారు, ఏం మాట్లాడకుండా జనాలు కొన్నారు.
అంటే మామూలుగా కంటే చికెన్ రేట్ల కంటే చేపలు ఎక్కువ తిన్నారు కదా, ఎక్కువ చికెనే తింటా ఉండేవాళ్ళు. ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చిన వల్ల ఎక్కువ చేపలు తింటున్నారు.
అవును, చేపలు ఇప్పుడు అదే మంచిగా తింటున్నారు. కొరమీన్లు, గెండ్లు, అసలు జిలేబీ తీసే వాళ్ళు కూడా గెండ్లు పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ కొనుక్కొని వెళ్ళారండి.
ఇంతకుముందు ఎలా ఉండేది?
ఇంతకుముందు అసలు సాయంకాలం వరకు కూడా ఎదురు చూడాల్సి వస్తుంది జనాల్ని. ఇవాళ మధ్యాహ్నానికే క్లోజ్ అయిపోయినాయండి సరుకు.
కోళ్ళకి వైరస్ రావడం వల్ల రోజు మా ఇంటికి చికెన్ తీసుకెళ్ళేవాడిని. ఇప్పుడు ఏమంటే ఇది ఫిష్ తీసుకెళ్తాను. ఇది ఫిష్ రేట్ ఎక్కువ అయిపోయింది, చికెన్ తక్కువ అయిపోయింది. అదే వైరస్ రావడం వల్ల తినడం లేదు. చికెన్ తినడానికి భయపడతాము, అందుకే ఫిష్ తీసుకెళ్దామని వచ్చాను.